హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. Last వీడియోలో అయితే one stroke painting brush ఎలా లోడ్ చేసుకోవాలో చూసాం కదండి. ఈ వీడియోలో అయితే రేఖల కింద షేప్స్ వేయడం చూద్దామండి. వి షేప్లో రాసుకున్నాం కదండి, జస్ట్ పెన్సిల్ తోటి. మనకు అలవాటైతే తర్వాత ఏం అవసరం లేదు. ఈ టైప్ మనకి ఇలా బెలూన్ టైప్లో వచ్చేలా ఇలా ఒక యారో మార్క్ పెట్టుకున్నారనుకోండి, ఇక్కడ స్టార్ట్ చేస్తాం కదా, మన బ్రష్ ఈ షేప్లో ఇలా రౌండ్ తిరిగితే పర్ఫెక్ట్ షేప్ వస్తుందండి. అలా మళ్ళీ సేమ్ రివర్స్లో కూడా ప్రాక్టీస్ చేసుకుంటే ఫ్లాట్ బ్రష్ తోటైనా వేసుకోవచ్చండి. ఇది కొంచెం క్రాస్ ఉంటుంది బ్రష్ అని చెప్పాం కదా, యాంగులర్ బ్రష్, దీంతో అయినా సరే మనం వేయొచ్చు. బ్రష్ అయితే లోడ్ చేసుకుందాం. మనం లాస్ట్ టైం చేసుకున్నట్టుగానే half white half dark colour ఏదో ఒకటి, టూ కలర్స్, వైట్ అనే కాదు. బ్రష్ ఇలా మనం మూవ్ చేసుకున్న తర్వాత మనకి ఈ యాంగిల్ ఉన్న వైపు బయట వైపుకు పెట్టుకోవాలండి. ప్రెస్ చేసి జస్ట్ అలా రొటేట్ చేయడం, మళ్ళీ సేమ్ అలా ఇంకొక పెటల్ వేసుకుందాం. ఇక్కడ స్టార్ట్ చేస్తున్నామండి మనం. ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత బ్రష్ ఇలా నిలబెట్టి ఉంచి జస్ట్ అలా మనం ప్రెస్ చేస్తే మనకి ఆ బ్రిజిల్స్ స్ప్రెడ్ అవుతాయి కదండి ఎదర, దాన్ని సేమ్ అదే యాంగిల్లో ఇలా మళ్ళీ అక్కడికే వచ్చేలా రొటేట్ చేస్తే మనకి లైటు డార్క్ ఆ షేప్ అలా ఈవెన్గా వస్తుందండి. మనం బ్రష్ ఎప్పటికప్పుడు లోడ్ చేసుకుంటూ ఉంటే ఈవెన్గా వస్తుంది. రివర్స్లో ఇది మనం ఇలా ఇలా తిప్పుకునైనా వేసేసుకోవచ్చండి. ఇదంటే చిన్నది కాబట్టి ఇలా కుదురుతుంది. మనం క్లాత్ మీద శారీస్ మీద వేసేటప్పుడు అన్ని యాంగిల్స్లోనూ మనం అలవాటు చేసుకోవాలి కదండి. దానికోసం ఇలానే ఉంచి సేమ్ రివర్స్లో వేద్దామండి. మీకు కూడా బ్రష్ ఎలా మూవ్ అవుతుంది అనేది క్లియర్గా కనిపిస్తుంది. మనం ఎక్కడ స్టార్ట్ చేస్తున్నామో మళ్ళీ అక్కడే ఎండింగ్ పాయింట్ కూడా వేస్తున్నాం.
జస్ట్ ఇవే పెటల్స్ యూస్ చేస్తూ చిన్న ఫ్లవర్ అయితే డ్రా చేద్దామండి. మనం ఎంత ప్రెస్ చేస్తే బ్రష్ అంత ఈవెన్గా పెద్దగా స్ప్రెడ్ అవుతుంది. చిన్నగా కావాలనుకున్నా కూడా ఇదే బ్రష్తో వేసేసుకోవచ్చండి. చిన్న ఫ్లవర్ డ్రా చేద్దామండి. ఇప్పుడు మనం బ్రష్ ఏది మార్చలేదు. ఇప్పుడు పెద్ద ఫ్లవర్ వేసాము, మళ్ళీ సేమ్ అదే బ్రష్ తోటి మనం బ్రష్ని ఎంతవరకు ప్రెస్ చేస్తున్నాము అన్న దాన్ని బట్టి మనకి పెటల్ సైజ్ అయితే వస్తుందండి. జస్ట్ ఈ ఫ్లవరు ఈ ఫ్లవరు కూడా మనం ఒక్కటే బ్రష్తో యూజ్ చేసాము. ఇంకొక ఫ్లవర్ వేద్దామండి, వేరే కలర్ కాంబినేషన్తో వేద్దాం. సేమ్ ఫ్లవర్స్ జస్ట్ కలర్ అయితే చేంజ్ చేసామండి, చిన్న వేరియేషన్ కోసం అంతే. జస్ట్ మనం బ్రష్ ఎక్కడ స్టార్ట్ చేస్తున్నాము ఇక్కడే బ్రష్ని మనం ఎంత మూవ్ చేస్తున్నాము, మళ్ళీ రివర్స్ తీసుకునేటప్పుడు ఎంత ప్రెస్ చేస్తున్నాము అన్నది కూడా జస్ట్ ఇది హాఫ్ ఫ్లవర్ కింద చూడండి షేప్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మీరు ఇలా వి షేప్లో పెన్సిల్తో గీతలు గీసుకుని ప్రాక్టీస్ చేయండి. ఎంతసేపు ప్రాక్టీస్ చేస్తే మనకి బ్రష్ అంత ఈజీగా మూవ్ అవుతుందండి. ఎంత పెద్ద రేఖలు కావాలి అనేది కూడా కలర్ మనకి ఎంత కావాలి అంటే బ్రష్ని అలా ప్రెస్ చేస్తే అది ఎంత స్ప్రెడ్ అవుతుందో మనకి ఈవెన్గా తెలుస్తుందండి.
సేమ్ మన దగ్గర ఉన్న ఫ్లాట్ బ్రష్తో కూడా ఈ రేఖలు డ్రా చేసుకోవచ్చండి. ఇప్పుడు మన దగ్గర ఎప్పుడు ఉన్న ఫ్లాట్ బ్రష్ తోటి వేద్దాము. మనం లాస్ట్ టైం యూజ్ చేసిన ఫ్లాట్ బ్రష్ అండి, యాంగులర్ బ్రష్ కాకుండా ఇది ఈవెన్గా ఉంటుంది. సేమ్ ఇలా వి షేప్లో మీరు పెన్సిల్ తోటి ఆల్రెడీ గీసుకుని ఉంచుకుంటే స్టార్టింగ్లో మనకి ఈజీగా ఉంటుందండి. ఇది కూడా సేమ్ అంతే, బ్రష్ని ఇలా నిలబెట్టి మనం ప్రెస్ చేస్తూ ఇలా రౌండ్ షేప్ తిప్పుకుని మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ చేసామో ఇక్కడికే జస్ట్ సేమ్ పెటల్స్. ఈ పెటల్స్కి జస్ట్ డ్రై అయిన తర్వాత ఇలా షేప్ కూడా పెట్టొచ్చండి, రేఖలు ఫోల్డింగ్ అయినట్టుగా. ఇవి డ్రై అయిన తర్వాత వీటికి పెడితే మీకు క్లియర్గా కనిపిస్తుంది. జస్ట్ మనం ఇలా ఈ రౌండ్ షేప్ ఉంది కదండి, ఈ రౌండ్ షేప్లో ఇక్కడ ఇలా తీసుకుని ఇలా లైట్గా ఆ రేకున్న షేప్లోనే అది ఇలా బ్రష్ లోపలికి వెళ్ళినట్టు మళ్ళీ ఇలా ఆ రేఖ మడత పడినట్టుగా టోటల్ ఫ్లవర్ వేసినప్పుడు రేఖలు మడత పడినట్టుగా ఉంటాయండి. ఫస్ట్ ప్లెయిన్ రేఖలు ప్రాక్టీస్ చేసేసుకున్న తర్వాత ప్లెయిన్గా ఈ రేఖ పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతే ఈ మడతలు అవి ప్రాక్టీస్ చేస్తే మనకి ఈజీగా ఉంటుందండి. లేదంటే రెండు కన్ఫ్యూజ్ అయిపోతాము. ఫస్ట్ ప్లెయిన్గా ప్రాక్టీస్ చేయండి. అర్థమైంది కదండి. వి షేప్లో పెన్సిల్తో డ్రా చేసుకోండి. బ్రష్ ఇక్కడ స్టార్ట్ చేస్తారు కదా, ఇలా ఈ రౌండ్ షేప్ ఇలా వచ్చేలాగా ఇలా పెట్టుకోండి. ఇది ముందే మీ రౌండ్ షేప్ కూడా గీసేసుకోవచ్చు, అప్పుడు మీకు ఇంకా ఈజీగా ఉంటుందండి. బ్రష్ ఇక్కడ స్టార్ట్ చేసి ఈ లైన్ మీద ఇలా ప్రెస్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఈ రేఖ ఇలా వచ్చేస్తుంది షేపు. జస్ట్ ఇదిగోండి, ఇదిగో ఇక్కడ మనం బ్రష్ అయితే స్టార్ట్ చేసాం కదా, ఇక్కడ నుంచి కొద్దిగా ఇలా జరిపి ప్రెస్ చేయాలండి, ఆ పెన్సిల్ లైన్ దాటి బయటకు వెళ్లకుండా. మళ్ళీ సేమ్ ఎండింగ్ ఇక్కడికి వచ్చేసరికి మనం స్టాప్ చేసేయాలి. ఇలా మీరు ప్లెయిన్ రేఖలు ప్రాక్టీస్ చేసి తర్వాత వాటితో ఫ్లవర్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ అయితే చాలా ఎక్కువగా చేయాలండి. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.